పూరి జగన్నాథుడి మందిరంలో ఉన్న ఈ మూడో మెట్టు గురించి చాలా మందికి తెలియదు. ఇప్పుడు తెలుసుకుందాం. జగన్నాథుడి మందిరంలో మొత్తం 22 మెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క మెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. కానీ ఈ మూడో మెట్టు వెనుక చాలా పెద్ద రహస్యం ఉంది. అది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రహస్యం ఏమిటంటే జగన్నాథుని దర్శనం చేసుకుంటే జీవితంలో ఎన్ని పాపాలు చేసినా వాటిని క్షమించి ముక్తులైపోతారు. దీనివల్ల కోట్లాది కోట్ల జనాభా అందరూ పాపాలు చేసి ముక్తి కోసం జగన్నాథుడి దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉండేవారు. అది చూసి యమధర్మరాజుకి కోపం వచ్చి జగన్నాథుడి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఈ జనాభా జీవితంలో ఎక్కువ పాపం చేసి బుద్ధిమంతులుగా చివరికి మీ దర్శనం చేసుకొని నరకానికి రావాల్సిన వాళ్ళు స్వర్గానికి వెళ్తున్నారు. దీనివల్ల నరకానికి ఒక్కరు కూడా రావడం లేదు అని జగన్నాథుడితో అంటాడు. మీరు చెప్పేది కూడా నిజమే అని ఆలోచించి జగన్నాథుడు ఇలా అంటాడు, మీరు మందిరం ముఖద్వారం ముందు ఉన్న మూడో మెట్టు మీద ఉండండి. ఇది యమశిల అని పిలువబడుతుంది. ఎవరైతే నా దర్శనానికి వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ పాపాలను పోగొట్టుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు ఈ మూడో మెట్టు మీద కాళ్ళు పెట్టగానే వాళ్ళు చేసిన పాపాలు మళ్ళీ వెనక్కి వస్తాయి అని చెప్తాడు.